లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు నిజామాబాద్ నగరంలోని సాయికృపా నగర్లోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అన్ని అంగులతో ముస్తాబు చేయడానికి ఇప్పటికే ఆలయ కమిటీకి సంబంధించిన నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వాముడు కొలువైనాడు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భావించే లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ అనేక మంది భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి శనివారం ఆధ్యాత్మిక కేంద్రంగా ఇక్కడ భాసిల్లుతుందని చెప్పొచ్చు. ఈ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ప్రతి సంవత్సరం నిర్వహించే లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు ఏటా ఒక ప్రత్యేకత మాత్రం చాటుకుందని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క మాదిరిగా ఇక్కడ అవతార పురుషుడిగా వెలిసి ఈరోజు పది భక్తులకు అనేక మార్గదర్శకాలు ఇస్తున్న స్వామివారిగా కొలుస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనబడ్డది. ఈ ఆలయంలో ఆధ్యాత్మిక శోభ మాత్రం సంతరించుకుంటుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక్కడ ఆలయ కమిటీకి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎందుకంటే ప్రధానంగా ఈరోజు లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించిన వివరాలు ఎట్లా ఉన్నాయి, ఏం జరుగుతుంది?
జై శ్రీమన్నారాయణ. సుమారుగా 20 సంవత్సరాల క్రితం నిర్మితమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నందు ప్రతి సంవత్సరం కూడా ఈ వైశాఖ మాసం నందు 3 రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ 3 రోజులు కూడా పూజా కార్యక్రమాలు, తర్వాత ఒకరోజు అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. చివరి రోజు రథోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి శనివారం కూడా ఈ ఆలయం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. 20 సంవత్సరాలుగా నిర్విరామంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు పట్టణ ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుండి కూడా అనేకమైనటువంటి ప్రజలు రావడం జరుగుతుంది. అన్నదానానికి కూడా ప్రతిరోజు భక్తులు కూడా తమ వంతు సహాయశక్తుల పాటుపడుతున్నారు. మన వాళ్ళ యొక్క ఆర్థికంగా కూడా సహాయం అందిస్తున్నారు. కావున ఈ 3 రోజులు జరిగేటటువంటి కార్యక్రమానికి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఈ 3 రోజులు కూడా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలకు ఏర్పాట్లు చేయడం జరిగింది.
20, 21, 22 సోమవారము, మంగళవారము, బుధవారం 3 రోజులు కూడా భక్తులందరూ కూడా విచ్చేయగలరని ఆలయ కమిటీ తరఫున మనవి చేస్తున్నాం.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆలయంలో ప్రత్యేకంగా ఈ 3 రోజుల పాటు ఆధ్యాత్మిక శోభ సంతరించుకునే దిశగానే ఈరోజు ఒక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ప్రధానంగా ఆలయంలో ఏ ఏర్పాటు జరుగుతున్నాయి, ఈ ఆలయానికి సంబంధించిన విశిష్టత ఏంటి అని చెప్పేసి ఇప్పటికే మనం వివరించడం జరిగింది. చెప్పండి, ఎందుకంటే ఈరోజు 3 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు ఎట్లా జరుగుతుంది, ఎట్లా ఏర్పాట్లు ఉంటాయి?
జై శ్రీమన్నారాయణ. నిజామాబాద్ పట్టణంలో శ్రీ లక్ష్మీనరసింహ ఆలయం అనేది చాలా ప్రత్యేకత చెప్పుకోవచ్చు. ఇక్కడ దాదాపుగా హనుమాన్ ఆలయం ఉంది, లేకపోతే వెంకటేశ్వర ఆలయం ఉన్నది. కానీ నిజామాబాద్లో లక్ష్మీనరసింహ ఆలయం ఉండడం మాత్రమే ప్రత్యేకత. ఇక్కడ ఈ కాలనీలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా చాలా వరకు వచ్చేస్తూ ఉంటారు. గొప్ప విషయం ఏంటంటే ప్రతిరోజు అన్నదానం జరగడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ ఏ టెంపుల్ అయినా కానీ జనరల్గా శనివారమో లేకపోతే సోమవారం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు చాలా శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మా కోశాధికారి విశ్వవర్ధన్ గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి జరిగింది. ఇక్కడ గతంలో చూసినప్పుడు ఒక 10 ఏళ్ళ కిందట ఇక్కడ మొత్తం అడవి ప్రాంతమే ఉండేది, ఓన్లీ టెంపుల్ మాత్రమే ఉండేది. ఎప్పుడైతే మా ఆలయ కమిటీ చైర్మన్ వచ్చిన తర్వాత, ఈ మన కోశాధికారి విశ్వవర్ధన్ గారు వచ్చిన తర్వాత, రవీందర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి పథంలో జరుగుతుంది. మాకు కావాల్సింది ఏంటంటే ఈ కాలనీ లోపల మాకు కొన్ని ఈ నిధులతో కొద్దిగా సతమతం అవుతున్నాము. ఎవరైనా దాతలు ఉంటే కనుక ఈ క్షేత్రానికి సంబంధించి కొద్దిగా మాకు చేయూతనిస్తే ఇంకా ఈ ఆలయాన్ని ఇంకా మేము చాలా అభివృద్ధి చేస్తాము. మా పంతులు గారు కూడా ఇక్కడ ఉన్నారు. అతను కూడా చాలా ఓపికతోని రోజు 5 గంటలకు వచ్చేసి దాదాపు 12 గంటల వరకు విజయిస్తారు. ప్రతి ఒక్కరూ భక్తులు వచ్చి ఇక్కడ చాలా ఆనందం పొందుతారు. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఎవరైతే దాతలు కనుక ఉంటే దయచేసి వారికి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈ 20, 21, 22 ఈ మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమం లోపల అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మరి దిగ్విజయం చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆలయంలో ఒక ఆధ్యాత్మిక శోభ మాత్రం సంతరించుకొని చెప్పండి, ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఎట్లాగో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఎట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
జై నరసింహ. మన ఈ వినాయక్ నగర్ లక్ష్మీ నరసింహస్వామి రోడ్ నెంబర్ 3 కాలనీలో ఈ వినాయక్ నగర్ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు 20 తారీఖు రోజు సాయంకాలం 6 గంటలకు స్వస్తి పుణ్యావచన కార్యక్రమం మరియు అఖండ దీపారాధనం, తర్వాత అంకురార్పణ, దీక్షాధారణ ఉంటుంది. తర్వాత స్వామివారికి తీర్థ ప్రసాదము, మంత్రపుష్పము, భక్తులకు అందరికి కూడా తీర్థ ప్రసాదం వితరణ ఉంటుంది. అలాగే 21 తారీఖు ఉదయం స్వామివారికి ఉదయాన్నే పంచామృత అభిషేకం ఉంటుంది మరియు నిత్య అగ్నిహోత్రం అగ్ని ప్రతిష్టాపన ఉంటుంది. తర్వాత నిత్య హోమము మరియు బలిహరణం, స్వామివారికి నైవేద్యము, భక్తులకు తీర్థప్రసాదాలు. మరియు అలాగే సాయంకాలం నిత్య కళ్యాణం, మన నిత్య హోమం ఉంటుంది. తర్వాత అదేవిధంగా స్వామివారికి హారతి, తీర్థప్రసాదం భక్తులకు. మరి అలాగే 22 తారీఖు నిత్య హోమం ఉంటుంది. తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం, శాంతి కళ్యాణము మరియు స్వామివారికి తీర్థప్రసాదాలు, మళ్ళీ అలాగే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం. మరి అలాగే 22 తారీఖు సాయంత్రం 6 గంటలకు స్వామివారి రథోత్సవం ఉంటుంది. తర్వాత అలంకరణ మరియు తీర్థప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజుల బ్రహ్మోత్సవ కార్యక్రమాలని స్వామివారి కృపలు పాత్రలు కావాలని చెప్పేసి భక్తులందరూ కూడా తమ తమ దినం సమయము విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేసుకున్నాం. జై లక్ష్మీ నరసింహ.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు సైతం నిర్వహిస్తారు. ఈ శనివారమే కాకుండా ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఒక ఆధ్యాత్మిక శోభ మాత్రం సంతరించుకుందని చెప్పొచ్చు. ఆలయ అర్చకులు సైతం ఇక్కడ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఇక్కడ చూస్తున్నాం, ఎందుకంటే ఆలయంలో ఏ కార్యక్రమం నిర్వహిస్తారు, ఎట్లాంటి కార్యక్రమాలు ఉంటాయన్న దానిపై వారు కూడా వివరించే కార్యక్రమం చెప్తాము. ఎందుకంటే శనివారమే కాకుండా ఈరోజు అత్యధికంగా మీరు ప్రధానంగా మనకు ఏదైతే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాటు చూస్తున్నాం. ఇక్కడ ప్రతి శనివారం స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం అనేది అత్యధికంగా నిర్వహిస్తారు. ఎందుకంటే ఈ కార్యక్రమంలో అనేక మంది జిల్లా నుంచే కాకుండా నలుమూల నుంచి వచ్చి ఇక్కడ భక్తులు సైతం పాల్గొంటున్నారు. ఈ భక్తుల్లో భాగంగానే ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక శోభ మాత్రం సంతరించుకొని చెప్పొచ్చు. సో 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు, ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఇక్కడ ఆలయకు సంబంధించిన కమిటీ నిర్వాహకులు సైతం ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ విధంగా ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు లక్ష్మీనరసింహ నగర్గా అభివృద్ధి చెందుతున్న ఈ ఆలయానికి ప్రత్యేకంగా ఒక శోభ మాత్రం సంతరించుకుందని చెప్పొచ్చు. 3 రోజుల పాటు జరిగే కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులు సైతం అనేక మంది వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ రకంగా చూస్తుంటే 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో ఇప్పటికే ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో గోవింద నామ స్మరణతో మారుమోగుతున్న పరిస్థితి మనకు అక్కడ స్పష్టంగానే కనబడుతుంది. ఇప్పటికే ఈ ఆలయంలో 3 రోజుల పాటు జరిగే కార్యక్రమాలకు సంబంధించిన వివరాలు సైతం మాకు చెప్పడం జరిగింది. ఏదైతే 20, 21, 22 తేదీన జరిగే ఈ 3 రోజులు అత్యాధునికంగా కార్యక్రమం నిర్వహించి భక్తులను కృపకు ప్రాప్తులు కాగలని చెప్పేసి ఇక్కడ కోరుతున్న పరిస్థితి కనబడ్డది. సో ఇది ఏది విధంగా చూస్తున్నాం బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, Bharathi digital news, Nizamabad.